గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు, హనుమాన్ శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకత గురించి నిన్న సాయంత్రమే నేను వివరించి చెబుతూ వీడియో అప్లోడ్ చేశాను. హనుమాన్ జయంతి అనుకుంటున్నారు, అలాగే ప్రచారం చేస్తున్నారు, కానీ కాదండి, హనుమాన్ శోభాయాత్ర లేదా ఆంజనేయ స్వామి వారి విజయోత్సవం ఈరోజు. చక్కగా మీరు మీ యథాశక్తి ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోండి. అరటిపళ్ళు, కొబ్బరి ముక్కలు, కుదిరిన వాళ్ళు చక్కగా గారెలు, గారెలు దండ కూడా వేస్తారు దేవాలయాల్లో. మీరు మామూలుగా గారెలైనా సరే నివేదన చేయవచ్చు. అలాగే తమలపాకులు ఇలాంటివి నివేదన చేసుకోండి. మీ యథాశక్తి పూజ చేసుకోండి. పూజ గురించి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదండి. మీ మీ యథాశక్తి మీ వల్ల అయినంత వరకు రాముల వారి సన్నిధిలో ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా అక్కర్లేదు, రామచంద్ర స్వామి వారి సన్నిధానంలో ఉన్న ఆంజనేయుడికి పూజ చేసుకోండి. రాముల వారికి ఆంజనేయ స్వామి వారి ఇద్దరి అనుగ్రహము పరిపూర్ణంగా దక్కుతుంది. అయితే చాలామంది పిల్లలలో నరదృష్టి దోష నివారణకి, లేదా పిల్లలకి తరచుగా జలుబులు చేస్తూ ఉంటే, జ్వరాలు వస్తూ ఉంటే, తరచుగా ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది కదా, పిల్లల సంపూర్ణ ఆరోగ్యం కోసము ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. గుర్తుంచుకోవాలండి, చిన్న పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి బొడ్డు అంతా క్లీన్ అయిపోయేసేసి స్నానం అయిపోయి, అంటే బొడ్డు ఊడిపోయి కాస్త నెలపురుడంతా అయిపోయిన తర్వాత చిన్నంత వెండి ఆంజనేయ స్వామి వారి డాలర్ లేదా లాకెట్ తీసుకొచ్చి నల్లదారము లేదా ఎర్రదారంలో వేసైనా సరే, నల్లదారం అయితే ఇంకా మంచిది, దృష్టి తగలకుండా ఉంటుంది. చిన్న పిల్లలకు మెడలో వేయాలండి, ఆడపిల్లైనా మగపిల్లవాడైనా సరే. ఖచ్చితంగా పసిపిల్లలకి ఆంజనేయ స్వామి వారి రక్ష ఉండాలి. పసిపిల్లలకి మనకి తెలియకుండానే ఎన్నో బాలారిష్ట దోషాలు, గాలులు అవి తగులుతూ ఉంటాయి. పసిపిల్లల మీద ఈ దోష ప్రభావము, గాలుల ప్రభావాలు ఉంటాయి సహజంగా. ఈ భాగవత గృహాలు అనుకోండి, ఏదో మా ఇళ్లల్లో రోజు తులసి తీర్థం కాస్త పోయడము, విష్ణు సహస్రనామం చేసి పసిబిడ్డల తన మీద చేయబెట్టి ఆశీర్వదించడము, కాస్త గోమూత్రం అది చల్లుకోవడం ఏదో చేస్తామనుకోండి. కానీ నేను చెప్తుంది మామూలుగా జనరల్గా అందరూ పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి ఇళ్లలో విషయాలు చెప్తున్నారు. ఖచ్చితంగా అలాంటి వారు ఆంజనేయ స్వామి వారి డాలర్ వేసేయండి, ఆడపిల్ల మగపిల్లలు ఇద్దరికి. అలాగే చిన్న పిల్లలు ఉన్నవారు తరచుగా ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి మీ యథాశక్తి అర్చన చేయించుకోవడము, లేదా అధిక శక్తి లేకపోతే ఆంజనేయ స్వామివారి దర్శనము చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకుని పిల్లలకి ఆంజనేయ స్వామి దర్శనం తరచుగా చేపిస్తూ ఉండడం వలన ఆ దర్శన ప్రభావం వలన పిల్లలు భయపడకుండా ఉంటారు, నిద్రలో ఉలిక్కి పడకుండా ఉంటారు. ఈ గాలులు అవి కూడా పిల్లలకు సోకడము, నరదృష్టి ప్రభావం తగ్గడము ఇది బాగా జరుగుతుందండి. ఆంజనేయ స్వామి వారు పిల్లల విషయంలో దోషాలు తగ్గించడంలో, ఈ నరదృష్టి అవి తగ్గించడంలో బ్రహ్మాండమైన అత్యంత శక్తివంతంగా పనిచేస్తారు. ఆంజనేయ స్వామి వారి రూపము, విగ్రహమే అంత గొప్పది, అంత శక్తివంతమైనది. పిల్లల మెడలో ఆంజనేయ స్వామి వారి డాలర్ వేస్తే మగపిల్లలకు అది ఎప్పటికీ ఉండవచ్చు. ఆడపిల్లల విషయానికి వస్తే ఆడపిల్లల ప్రథముగా రజస్వల అవుతుంది చూశారు, అంటే కుమారిగా ఉన్నన్ని రోజులు ఆంజనేయ స్వామి వారి డాలరు ఆడపిల్ల మెడలో ఉండవచ్చు. మొట్టమొదటిసారిగా రజస్వల అవుతుంది అంటే అయినప్పుడు తీసేయండి. రజస్వల ఒక్కసారి అయిన తర్వాత ఆంజనేయ స్వామి వారి డాలర్ ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. మరలా మోనోపాజ్ అయిపోయిన మహిళలు వేసుకోవచ్చు కావాలంటే. ఈ మధ్యలో ప్రథమ రజస్వల అయిన దగ్గరుండి మోనోపాజ్ స్థితి వచ్చేంత వరకు కూడా ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు కానీ మహిళలు కానీ ఎవ్వరూ ఆంజనేయ స్వామి వారి డాలర్ వేసుకోకూడదండి. ఇది గుర్తుంచుకోవాలి. అస్సలు ఆంజనేయ స్వామి వారి విషయంలో అంటూ మైలా ముట్ట ఏమి ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదో స్వామి అలా త్రేతాయుగంలో వచ్చి అవతార పరిసమాప్తి చేసిన వారు అది చిరంజీవి, ఇప్పటికీ ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. అలాగే ఆంజనేయ స్వామి వారి పూజ కానివ్వండి, స్తోత్రం కానివ్వండి, ఏదైనా సరే అత్యంత శక్తివంతమైనది, అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి సింధూరము ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచుకోండి. పిల్లలకి ఈ ఆంజనేయ స్వామి వారి సింధూరం పెట్టడం వల్ల కూడా దృష్టి దోషము, ఈ గాలులు సోకడం, బాలారిష్ట దోషాలు ఇవేమీ లేకుండా ఉంటాయి. ఆంజనేయ స్వామి వారికి పూజ చేసిన సింధూరము పూజారి గారిని అడిగి ప్రత్యేకంగా తెచ్చుకొని డబ్బాలో పెట్టుకొని పిల్లలకి వాడండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఆ సింధూరము అంటే ఒక రౌండ్ చుక్కో నిలువుగానో మీ మీ సాంప్రదాయం ప్రకారం ఆంజనేయ స్వామి వారి సింధూరం పెట్టుకోవడం వలన పిల్లలకి భయం లేకుండా చాలా మంచి జరుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ నియమాలు అడిగారు. హనుమాన్ చాలీసా పారాయణం ఎప్పుడూ కూడా మహిళలో ఉన్నప్పుడు కానివ్వండి, లేదంటే ఏదైనా సూతకము ఇలాంటి అసందర్భాలలో అస్సలు పనికిరాదండి. మామూలుగా ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి వారి ఈ హనుమాన్ చాలీసా కానివ్వండి, దండకం కానివ్వండి, చక్కగా స్నానం చేసిన తర్వాత అనుసంధానం చేసుకోవాలి. శుభ్రత, స్వచ్ఛత ఆంజనేయ స్వామి వారికి చాలా ముఖ్యము. ఎవరైనా ఏమైనా చేస్తారేమో అని భయంలో ఉన్నవాళ్ళు, ఇంట్లో గృహహింసలు, పీడలు ఎదుర్కొంటున్న వాళ్ళు, మానసికమైన ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు, బుద్ధిమాంద్యం ఉన్నవాళ్ళు, మెంటల్ స్ట్రెస్ ఉన్నవాళ్ళు, అలాగే ఉద్యోగపరమైన వ్యాపారపరమైన ఏమైనా సరే సమస్యలు ఎదుర్కొంటున్న వారు, ఎదురు దెబ్బలు తగిలిన వాళ్ళు, మోసపోయిన వాళ్ళు, జీవితంలో ముందుకు వెళ్ళడానికి వెళ్ళాలని ఉన్నా కూడా అంతటి ధైర్య సాహసాలు, ఉత్సాహము లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఆంజనేయ స్వామి వారి స్తోత్రాలు అమోఘంగా పనిచేస్తాయండి. గొప్ప ధైర్యాన్ని ఇస్తాయి, మానసికంగా సరిగ్గా లేని వాళ్ళకి గొప్ప బుద్ధిని ప్రసాదిస్తాయి, ఈ చంచలత్వాన్ని తొలగిస్తాయి, భయాల్లో ఉన్న వారి భయాలు పోగొడతాయి. అలాగే ఎవరికైనా గాలి సోకింది, దెయ్యం పట్టింది, చనిపోయిన వాళ్ళు తరచుగా కల్లో కనపడుతున్నారు, కల్లో ఎవరెవరో ఏడుస్తూ కనపడుతున్నారు, పీడకలలు వస్తున్నాయి, ఇలాంటి ఏమైనా బాధలు ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి దండకము చదువుకొని ఆ పుస్తకాన్ని దిండు కింద పెట్టుకొని పడుకుంటే అమోఘంగా పనిచేస్తుందండి. అలాంటి చెడు కళలు అవి ఏమి రాకుండా ఉంటాయి. హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి వారి దండకం చదవడం వలన దయ్యం పట్టిన వాళ్ళకి దయ్యాలు కూడా వదులుతాయి. అబ్బో అలా ఎంతమంది జరిగిందో ఉత్తరాదిలో ఇప్పటికి కూడా దయ్యం పట్టిన వాళ్ళకి దయ్యాలు వదలగొట్టాలంటే హనుమాన్ చాలీసా చదివి దయ్యం వదలగొట్టేస్తారు. అద్వితీయంగా పనిచేస్తుందండి. అసలు భాగవత సాంప్రదాయంలో అయితే మేము ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేయకుండా తిరువారాధన మొదలు పెట్టడానికే లేదు. తిరువారాధన చేయాలంటే పరభాగవతోత్తముడైన ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకోవాలి. అనంతగరుడ విశ్వక్సేనాది దివ్యేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలి. వాళ్ళందరికీ నమస్కారం చేసి వాళ్ళ అనుగ్రహంతో తిరువారాధన చేయగలుగుతాం. కానీ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లేకుండా వారిని స్మరించుకోకుండా కృష్ణుడికైనా రాముడికైనా పూజ చేయడానికి లేదండి. ఆ స్వామిని స్మరించుకొని అప్పుడే తిరువారాధన మొదలు పెట్టాలి. అలాగే పిల్లలకి చిన్నప్పుడు తప్పకుండా నేర్పాల్సింది కూడా ఇదే. ఆంజనేయ స్వామి దండకం తెలుగులో ఉంటుంది, హనుమాన్ చాలీసా హిందీలో ఉంటుంది, అలాగే సంస్కృతంలో ఆంజనేయ స్వామి వారి భుజంగ ప్రయాత స్తోత్రం ఉంటుంది. ఈ స్తోత్రము శంకర భగవత్పాదులు వారు రచించారని చెప్తారు. ఇది కూడా సంస్కృతంలో ఉంటుందండి. ఈ స్తోత్రం కూడా చిన్నదే. ఇది కూడా కంప్లీట్ గా హనుమాన్ చాలీసా లాగే, తెలుగులో ఆంజనేయ దండకం లాగే, సుందరకాండ లాగే ఉంటుంది. అంటే హనుమాన్ చాలీసా హిందీ, ఆంజనేయ దండకం తెలుగు, ఈ హనుమత్ ప్రయాత స్తోత్రం అనేది సంస్కృతము. ఈ మూడిట్లో మీకు నచ్చింది మీరు అనుసంధానం చేసుకోవచ్చు. మూడు చదవక్కర్లేదండి. వీటిలో మీకు ఏది నచ్చితే హనుమాన్ చాలీసా అయినా చేసుకోవచ్చు, ఆంజనేయ దండకం అయినా చేసుకోవచ్చు, ఇదైనా చేసుకోవచ్చు. మీకు ఏ భాష కన్వీనియంట్గా ఉంటే ఆ భాష. ఈ మూడు కూడా అత్యంత శక్తివంతమైన స్తోత్రాలు. మనం భక్తి శ్రద్ధలతో అనుసంధానం చేసుకుంటే ఖచ్చితంగా వెంటనే ఫలిస్తుంది. అంత అద్భుతమైన స్తోత్రాలు ఇవన్నీ. పిల్లలకి ఈ స్తోత్రాలు ఏదో ఒకటి నేర్పించండి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి గృహస్థ జీవితంలోకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక సాంప్రదాయానుసారము మంత్రము తీసుకునే అంతవరకు కూడా ఆంజనేయ స్వామి స్తోత్రం ఖచ్చితంగా రక్షిస్తుందండి. ఉదాహరణకి మేము ఇప్పుడు అష్టాక్షరి మంత్రం చేస్తూ ఉంటాం అనుకోండి. ఇప్పుడు మాకు కష్టం వచ్చినా ఏమొచ్చినా కూడా అష్టాక్షరి మంత్రం చేసేసుకుంటాం, విష్ణు సహస్రనామం చేసేసుకుంటాం. అలాగే పంచాక్షరి మంత్రం తీసుకున్న వాళ్ళకి కష్టమో సుఖమో ఏమైనా కూడా పంచాక్షరి మంత్రమే చేయాలి, దా మంత్రానికి చెప్పుకోవాలి. ఇలాంటి ప్రత్యేకమైన సాంప్రదాయము దీక్ష లేని వారు ఎవరైనా సరే మీకు వచ్చిన కష్టమో బాధ దేనికైనా సరే హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి దండకం అనేది దివ్యంగా ఉపయోగపడుతుంది. పిల్లలకి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి దండకం నేర్పించండి. ప్రతిరోజు ఉదయమో సాయంత్రమో ఆంజనేయ స్వామి దండకము దేవుడి ముందు కూర్చొని చదివేలాగా ప్రాక్టీస్ చేయించండి. పిల్లలకి భయాలు పోగొట్టి వారికి నరదృష్టి తగలకుండా, వాళ్ళకి బెరుకు నిరుత్సాహము లేకుండా, పిల్లలు మందబుద్ధులుగా ఉండకుండా చదువులో రాణించి బుద్ధిమంతులయ్యుండి ధైర్య సాహసాలతో ఉండి ఆటపాటల్లో కూడా బహుమతులు తెచ్చుకొని ఆల్రౌండర్స్గా ఉండాలంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా కానీ ఆంజనేయ స్వామి దండకం కానీ పారాయణం చేయించండి, నేర్పించండి. పిల్లలకి మంచి బుద్ధిమంతులు అవుతారండి, భయం లేకుండా ఉంటారు. అలాగే తరచుగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి తీసుకువెళ్ళి దర్శనం చేయించండి. ఆంజనేయ స్వామి వారి పాదాల పట్ల భక్తిని కలిగించండి. ఆంజనేయ స్వామి ముందు నిలబెట్టి జై శ్రీరామ్ అని పిల్లలతో చెప్పించండి. పిల్లలకి బాలారిష్ట దోషాల దగ్గరుండి, పురిటి సమయంలో వచ్చే దోషాల దగ్గర నుండి అన్ని దోషాలు పోయి పిల్లలు బుద్ధిమంతులు అవుతారు. చిన్న పిల్లలు పుట్టినప్పుడు పురిటి శిశువులు ఉంటారు కదండి. ఆ పిల్లలు పడుకునేటప్పుడు వాళ్ళ పొత్తిళ్లలో తలగడ దగ్గర కానివ్వండి, ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం పుస్తకం ఉంచండి. వాళ్ళు వినేట్టుగా మీరు చదవండి. ఆంజనేయ స్వామి వారి సింధూరం పెట్టించండి. వాళ్ళకి ఆటిజము, మాటలు రావడం లేట్ అవ్వడం, బుద్ధి మాంద్యత ఇలాంటి ఏ దోషాలు రాకుండా ఉంటాయి. ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ లేని, అలాగే ఉపాసనా పద్ధతి కూడా కాకుండా, ఏ మంత్రము బీజాక్షరాలు చేయకుండా అత్యంత తేలికగా అన్ని భయాలు, సకల ప్రమాదాలు, సర్వ అరిష్టాలు పోగొట్టే ఒకే ఒక్క దైవం, ఒకే ఒక్క స్తోత్రం ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి దండకం. మనకి ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి, ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి. వైష్ణవులు ఉంటారు, శైవులు ఉంటారు, శాక్తేయులు ఉంటారు, ఎంతోమంది ఎంతోమంది వీళ్ళందరూ వాళ్ళకి నచ్చిన దేవతలను ఆరాధన ఉపాసన చేసుకుంటారు. కానీ అందరికీ ఆంజనేయ స్వామి వారు అంటే ఇష్టం. ఆయన అంటే ఇష్టం లేని ఎవ్వరు లేరండి. అన్ని సాంప్రదాయాల్లో వారికి ఆంజనేయ స్వామి వారు అంటే చాలా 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 ప్రీతి. అందరూ ఆ స్వామి ముందుకు వెళ్ళేసరికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు అందరి వాడు, రామభక్తి మహాసామ్రాజ్యానికి చక్రవర్తి, పరమ భాగవతోత్తముడు. కాబట్టి హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి దండకము చక్కగా అనుసంధానం చేసుకొని పిల్లలకు నేర్పించి మన పిల్లల్ని మనం రక్షించుకుందాము. వాళ్ళు బుద్ధిమంతులయ్యేలా ఆంజనేయ స్వామి వారిని ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.